హాయ్ అండి, అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. ఈరోజు శాకంబరి కిచెన్లో చెర్రీ చాక్లెట్ కేక్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. దీనికి ఒక కప్పు పంచదార, ఒక హాఫ్ కప్ పాలు, హాఫ్ కప్ పెరుగు, అలాగే పావు కప్పు ఆయిల్, ఇవన్నీ కూడా మిక్స్ చేసి ఇందులోనే ఒక పావు స్పూను వెనీలా ఎసెన్స్ కానీ చాక్లెట్ ఎసెన్స్ కానీ వేసి ఇందులో 1.5 కప్పు మైదాపిండి, జల్లించి పెట్టుకున్న మైదాపిండి వేసి బాగా కలుపుకోవాలన్నమాట. అలాగే baking soda half teaspoon, baking powder 1 tea spoon, 2 half స్పూన్లు వేసాను అనమాట, అందుకని 1 టీ స్పూన్ అయింది baking powder. 1/4 cup cocoa powder అంటే 3 టేబుల్ స్పూన్స్ కోకో పౌడర్. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఉండలు లేకుండా కలిపి ఇవన్నీ కూడా మనం ఒక కేక్ టిన్లో కానీ ఒక స్టీల్ బాక్స్ కానీ స్టీల్ గిన్నె కానీ ఉన్నట్లయితే దాన్ని గ్రీజ్ చేయాలి. ఆయిల్ అంతా రాసి కింద బటర్ పేపర్ ఉంటుంది కదా, అది కూడా పెట్టి ఆయిల్ రాసి కేక్ మిశ్రమాన్ని అందులో పోసి ఇలా కుక్కర్లో కింద ఇసుక కానీ సాల్ట్ కానీ వేసి పెట్టాలి. ఇలా డైరెక్ట్గా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ ఈ సేఫ్టీ వాల్ ఉంటుంది కదా, అది కరిగిపోతుంది అలా పెట్టినట్లయితే. పొరపాటును కూడా అలాగా ఈ కుక్కర్ని పెట్టకూడదు అనమాట. కింద నేను తర్వాత ఉప్పు వేసి పెట్టాను. అలాగే దీనికి విజిల్ కానీ గ్యాస్ కట్ కానీ పెడితే బాంబ్ బ్లాస్ట్ అయినట్టు అవుతుంది. పొరపాటును కూడా అవి రెండు పెట్టకూడదు. ఫస్ట్ మనం ప్రీహీట్ చేసుకోవాలి ఒక 5 నిమిషాలు కుక్కర్ని. తర్వాత 35 నిమిషాలు లో హీట్లో మాత్రమే బేక్ చేసుకోవాలి. ఇప్పుడు బేక్ అయిన కేక్ని డీమోల్డ్ చేసి దీన్ని 2 లేయర్స్ లాగా కట్ చేసుకోవాలి. 2 లేయర్స్ కట్ అయితే 3 పీసెస్ అవుతాయి అన్నమాట. అడుగు పీసు, మధ్యలోది, పైది. చిన్నగా మనం కట్ చేసుకుని ఎక్కడి వరకు కావాలో, ఎంత వెడల్పు కావాలనేది మనం ఒక దారం తీసుకుని, ఇక్కడ టెక్నిక్ ఉందన్నమాట, చిన్న టెక్నిక్. ఒక దారం తీసుకుని కొద్దిగా ఇక్కడ ఘాటు పెట్టుకున్నాం కదా, ఎంత మందం కావాలనేది. ఇప్పుడు థ్రెడ్తో నెమ్మదిగా లాగినట్లయితే చక్కగా ఈవెన్గా అన్నీ కూడా కట్ అవుతాయి అన్నమాట, ఎగుడు దిగుడు లేకుండా. చూసారు ఎంత బాగా కట్ అయిందో ఫస్ట్ లేయర్. అలాగే సెకండ్ లేయర్ కూడా చక్కగా కట్ అవుతుంది.
చూసారు కదా, ఈ 3 పీసెస్కి మనం ఇప్పుడు ఒక కప్పున్నర విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాను అనమాట. మెజరింగ్ కప్పు ఫస్ట్ చూసాం కదా, బ్లూ కలరు, ఆ స్టీల్ కలరు అన్నీ ఒకటే అనమాట. స్టీల్ ఈ రెండు కూడా ఒకటే మెజరింగ్. ఒక కప్పున్నర ఈ క్రీమ్ తీసుకుని విప్పింగ్ క్రీము ఈ బీటర్తో చక్కగా విప్ చేయాలన్నమాట. బీట్ చేసి అప్పుడు అది ఒక పీక్ వచ్చే వరకు చూసుకోవాలి. అలాగే నేను ఇంట్లో తయారు చేసుకున్న home made cherry syrup, cherry compote, ఇది చెర్రీ సిరప్ అనమాట. ఈ సిరప్తో నేను ఇప్పుడు ఈ కేక్ని సోక్ చేస్తున్నాను. మీ దగ్గర చెర్రీ సిరప్ అందరి దగ్గర అవైలబుల్ ఉండదు కాబట్టి షుగర్ని ఒక 3-4 చెంచాలు షుగర్ తీసుకుని అందులో ఒక 5-6 స్పూన్ల వాటర్ వేసి చక్కగా ఇలా సోక్ చేయొచ్చు అనమాట. అలాగే ఇది చెర్రీ కంపోర్ట్. ఆ చెర్రీ సిరప్ వేసిన తర్వాత చెర్రీ కంపోర్ట్ కూడా ఈ కిందంతా స్ప్రెడ్ చేయాలి. దీని చుట్టూ విప్పింగ్ క్రీము ఈ పైపింగ్ బ్యాగ్స్లో వేసి స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు పైన ఇంకొక లేయరు పెట్టుకోవాలి. పెట్టి మళ్ళీ చెర్రీ సిరప్, చెర్రీ కంపోర్టు వేసి క్రీమ్ వేసి ఫిలప్ చేయాలన్నమాట. చెర్రీ సిరప్, చెర్రీ కంపోర్టు రెండు కూడా ఎలా తయారు చేసుకోవాలనేది మే నెలలో నేను మళ్ళీ వీడియో తీసి మీకు చూపిస్తాను అనమాట. అప్పుడు చెర్రీస్ వస్తాయి కదా సీజన్ కాబట్టి. ఈ క్లిప్పింగ్స్ ఈ వీడియో నేను తీయలేదండి ఫస్ట్, ఇవి ఉన్నాయి కదా అని వీటితో కూడా ఎలా చేసుకోవడానికి ఒక ఐడియా మాత్రమే ఈ కేక్. మళ్ళీ పైన కూడా చెర్రీ సిరప్ వేసి సోక్ చేయాలన్నమాట. పైన విప్పింగ్ క్రీమ్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసి చక్కగా డెకరేట్ చేసుకోవాలి మనం.
ఇప్పుడు ఈ చెర్రీ కంపోట్ ఉంది కదా, ఈ పైన పెట్టి డెకరేట్ చేసుకోవాలి. అలాగే మనం స్ప్రింకిల్స్ కానీ ఇలా చాక్లెట్ చిప్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏమన్నా కూడా చుట్టూ డెకరేట్ చేసుకోవచ్చు అనమాట మనం. ఇప్పుడు నేను స్టార్ నాజిల్లో వేసి ఈ పైపింగ్ క్రీము పైపింగ్ బ్యాగ్లో వేసి స్టార్ నాజిల్ పెట్టి ఇది డెకరేట్ చేస్తున్నాను అనమాట. చూసారా ఎంత బాగుందో? ఎటువంటి హానికర పదార్థాలు లేకుండా హోమ్ మేడ్, ఎటువంటి కెమికల్స్ వాడకుండా మనం హ్యాపీగా పిల్లలకి ఇలాంటివి చేసి పెడితే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. ఎప్పుడైనా చేయాలి, మైదాపిండి కూడా ఎక్కువ వాడదు కాబట్టి ఏ బర్త్డేస్కో ఏదైనా పార్టీస్ అవి ఉన్నప్పుడు ఇలా చేసి పెడితే హెల్దీ అనమాట. ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్, ఎటువంటి కెమికల్స్ కలపలేదు నేను. న్యాచురల్గా ఉన్నవి న్యాచురల్గా ప్రిజర్వ్ చేసినవి మాత్రమే. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు.